అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మోటారు కారులో శవం 5వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? కారు నెమ్మదిగా పోతోంది. యుగంధర్ కారులో కిటికీ దగ్గర కూర్చుని రోడ్లు రెండు పక్కల జాగ్రత్తగా చూస్తున్నాడు. మనం హంతకుణ్ణి పట్టుకోవడానికి బయలుదేరాం, కానీ మంత్రగాళ్లని ఇంద్రజాలకులని పట్టుకోవటానికి బయలుదేరలేదు అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ నవ్వాడు. నిజం బయట పడే వరకు అంతా ఇంద్రజాలంలాగే ఉంటుంది అంటూ చటక్కున రాజు భుజం పట్టుకుని కారాపు అన్నాడు. రాజు సడన్ బ్రేక్ వేశాడు. ఎందుకు ఆపమన్నారు అడిగాడు ఇన్స్పెక్టర్. కారు మాయమవటానికి ఇది చాలా అనువైన చోటు అంటూ యుగంధర్ కారు దిగాడు. రోడ్డుకి కుడివైపున ఒక చెరువు ఉంది. ఆ చెరువుకి ఒకవైపు రోడ్డే కట్ట. రోడ్డు పక్కన చెరువు చాలా లోతుగా ఉన్నట్టు కనపడ్డది. యుగంధర్ కొంచెంసేపు చెరువును చూస్తూ నిలబడ్డాడు. సిగరెట్ వెలిగించి ఆలోచనలో పడ్డాడు. రాజు, ఇన్స్పెక్టర్ వెనక నిలబడున్నారు. యుగంధర్ నెమ్మదిగా అడుగులో అడుగు వేస్తూ నీళ్ల దగ్గరికి వెళ్ళాడు. ఒడ్డు వెంబడే నడిచాడు. కొంచెం దూరం వెళ్ళి ఆగి నేలను పరీక్షించాడు. రాజు, యుగంధర్ వెనకే ఉన్న రాజు ఏమిటి అని అడిగాడు. నేల మీద ఉన్న ఈ గుర్తులు చూడు, ఇవేమిటంటావు? రాజు నేల మీద కొంగి పరిశీలనగా చూశాడు. నిశ్చయంగా చెప్పటం కష్టంగాని మోటారు కారు గుర్తులయ్యి ఉండొచ్చు అన్నాడు. ఇన్స్పెక్టర్ యుగంధర్ని రాజుని వింతగా చూస్తున్నాడు. యుగంధర్ నీళ్ల వైపు చూస్తూ ఎవరైనా దిగి చూస్తే బాగుంటుంది అన్నాడు. రాజు నవ్వి ఎస్ సార్ అంటూ కారు దగ్గరికి వెళ్ళాడు. డిక్కీ తెరిచి ఒక తోలు పెట్టి తీశాడు. అందులోంచి ఈత కొట్టేటప్పుడు వేసుకునే దుస్తులు తీసి తొడుక్కున్నాడు. గట్టు మీద నుంచి నీళ్లల్లోకి దిగాడు. 2 నిమిషాల్లో రాజు నీళ్లల్లో మాయమయ్యాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు నవ్వుతూ ఏది ఎప్పుడు కావాలన్నా మీ కారులో సిద్ధంగా ఉంటుందన్నమాట అన్నాడు. యుగంధర్ కూడా నవ్వాడు. అవును ఇన్స్పెక్టర్, మీకైతే ఎక్కడ పడితే అక్కడ పోలీస్ పరివారము సహాయము లభిస్తాయి. మాకేదైనా కావాల్సి వస్తే ఎలా దొరుకుతుంది చెప్పండి. అందుకని అవసరమైన వస్తువులు కొన్ని ఎప్పుడూ కారులో ఉంటాయి అన్నాడు. యుగంధర్ నీళ్ల వంకే చూస్తున్నాడు. రాజు ఒకసారి నీళ్ల మీదకు తేలి మళ్లీ మునిగాడు. 5 నిమిషాల్లో గబగబా ఈదుకుంటూ గట్టు మీదకొచ్చాడు. రొప్పుతూ నిలబడ్డాడు.
ఆయాసం తగ్గాక చెబుదుగానిలే అన్నాడు యుగంధర్ ఆప్యాయంగా. రాజు రొప్పుతూనే చెప్పాడు. నీలం రంగు ప్లిమత్ కారు నీళ్లల్లో అడుగునుంది. అందులో మనిషి కూడా ఉన్నాడు. యుగంధర్ ఇన్స్పెక్టర్ని చూశాడు. ఎవరా మనిషి అడిగాడు ఇన్స్పెక్టర్. బహుశా జనార్దన్ రావు అయి ఉంటాడు అన్నాడు రాజు కారు దగ్గరికి వెళ్తూ. కారులోంచి తువ్వాల తీసుకుని తల దుడుచుకున్నాడు. మిస్టర్ యుగంధర్, మీ కారులో అంబూరు వెళ్ళి సహాయం తీసుకొస్తాను. 10 నిమిషాలు ఇక్కడే ఉండండి అన్నాడు ఇన్స్పెక్టర్. సరేనని యుగంధర్ తలాడించాడు. స్వరాజ్యరావు క్రిజ్లర్ ఎక్కి త్వరగా తోలుకుంటూ వెళ్ళిపోయాడు. అరగంట లోపునే ఒక పోలీస్ జీపు వెంటబెట్టుకుని వచ్చాడు. అందులో అరడజను మంది పోలీసు జవాన్లు, స్థానిక ఇన్స్పెక్టర్ ఉన్నారు. ఆ చుట్టుపక్కల పొలాల్లో పనిచేసుకుంటున్న వాళ్ళను కొంతమందిని పిలుచుకొచ్చారు. వాళ్లలో నలుగురు నీళ్లల్లోకి దిగి ఒక పెద్ద మోకు నీళ్లల్లో మునిగి ఉన్న కారు కట్టారు. తర్వాత వచ్చిన మనుషులు పోలీసులు కలిసి కారుని బయటికి లాగడం ప్రారంభించారు. ఆ రోడ్డు మీద వచ్చే పోయే లారీలు, బస్సులు ఈ వింత చూడటానికి ఆగడం మొదలెట్టాయి. జనం పోగవుతున్నారు. వాళ్ళందరినీ పంపించేయండి అన్నాడు స్వరాజ్యరావు కానిస్టేబుల్స్తో. జనాన్ని వెళ్ళిపోమ్మని గదమాయించారు పోలీసులు. పావుగంట ప్రయాసపడిన తర్వాత నీళ్లలోంచి ప్లిమత్ కారు బయటకొచ్చింది. అతి కష్టం మీద దాన్ని రోడ్డు మీదకి లాగారు. నీళ్లు కారుతున్న ఆ కారు చుట్టూ చేరారు యుగంధర్, రాజు, ఇన్స్పెక్టర్, పోలీసులు. డ్రైవింగ్ సీట్లో ఒక మనిషి పడున్నాడు. అతని తల స్టీరింగ్ సీటు మీదకు వాలి ఉంది. ఒక కాలు యాక్సిలేటర్ మీద ఉంది. ఒక చెయ్యి గేరు మీద ఉంది. ఇగ్నిషన్కి కారు నడుస్తున్నప్పుడు ఉండేటట్టుగా ఆన్ మీదకు తిప్పుంది. హెడ్లైట్ల స్విచ్ ఆన్ చేస్తుంది. యుగంధర్ శవాన్ని పరీక్షగా చూశాడు. ఎడమ కణత మీద పిస్తోలు గుండు దూసుకుపోయినట్టుగా గాయం కనపడ్డది. బట్టల మీద రక్తపు మరకలున్నాయి. ఇన్స్పెక్టర్ యుగంధర్ని చూసి, మీ ఉద్దేశం ఏమిటి? ఈ మనిషి ఎవరై ఉంటాడు అని అడిగాడు. ఇతను జనార్దన్ రావే, సందేహం లేదు. జనార్దన్ రావు బయలుదేరిన కారులో అతనితో మరో మనిషి ఉన్నాడని మనకు తెలిసింది. అతను ముందు సీట్లో జనార్దన్ రావు పక్కన కూర్చున్నాడని తెలిసింది. ఆ మనిషి చెప్పగా జనార్దన్ రావు కారు ఇక్కడ ఆపుంటాడు. అతను పిస్తోల్తో జనార్దన్ రావు కణత మీద పేల్చుంటాడు. తర్వాత జనార్దన్ రావు కాలు యాక్సిలేటర్ మీద పెట్టి ఇంజిన్ స్టార్ట్ చేసి గేరులో వేసి కారు కదులుతూ ఉండగా ఆ మనిషి కారులోంచి దూకేసుంటాడు. అంతకుముందే కారు నీళ్ల వైపు తిప్పి ఉంచడం వల్ల కారు తిన్నగా నీళ్లలోకి పోయి ఉంటుంది అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు తల ఆడించి స్థానిక పోలీసు ఉద్యోగిని దగ్గరికి పిలిచాడు. కారుని, అందులో ఉన్న శవాన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లమని, శవాన్ని మార్చురికి పంపి శవ పరీక్ష చేయించమని, కారు లోపల వేలిముద్రలు ఏమైనా కనపడతాయేమో చూడమని చెప్పాడు. యుగంధర్ వైపు తిరిగి, పదండి మనం వెళ్దాం అన్నాడు. ఎక్కడికి అడిగాడు రాజు డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ. హత్య కేసు పరిశోధించడం అంటే నీళ్లలో ఈదటం కాదు, అంబూరికి పద నవ్వుతూ అన్నాడు ఇన్స్పెక్టర్ రాజుతో.
క్రిజ్లర్ కారు అంబూరు చేరుకుంది. అంబూరు చిన్న ఊరు. ట్రంకు రోడ్డుకి రెండు పక్కల ఇళ్ళు, దుకాణాలు ఉన్నాయి. కొంచెం దూరంలో పెద్ద ఆసుపత్రి ఒకటి ఉంది. ఆసుపత్రి దగ్గరే పోలీస్ స్టేషన్ ఉంది. ఆ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళన్నీ వానియంబాడిలోని తోళ్ల వ్యాపారం మీద ఎక్కువగా ఆధారపడి ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో వానియంబాడియే పెద్ద ఊరు. కారు బస్టాండ్ దగ్గరికి వెళ్ళగానే ఆపమన్నాడు ఇన్స్పెక్టర్. కారు దిగి వెళ్ళి విశ్వనాథం రూపం వర్ణించి చెప్పి, 3 రోజుల కిందట చీకటి పడిన తర్వాత అటువంటి మనిషిని ఈ ప్రాంతాల్లో చూశారా అని అడిగాడు. అక్కడ ఉన్న దుకాణాల వాళ్ళని ఎవరూ చూడలేదని చెప్పారు. అంబూరు రైల్వే స్టేషన్కి వెళ్ళి టికెట్ కలెక్టర్ని, బుకింగ్ క్లర్క్ని అడిగాడు. వాళ్ళు చూడలేదని చెప్పారు. ఇన్స్పెక్టర్ విసుగ్గా వచ్చి కారులో కూర్చున్నాడు. ఆ ఊళ్ళో ఎవరో విశ్వనాథాన్ని చూడలేదని యుగంధర్కి చెప్పారు. విశ్వనాథం ఇక్కడికి వచ్చాడని మీరెందుకు అనుకున్నారు అడిగాడు యుగంధర్. జనార్దన్ రావుని హత్య చేసి కారును నీళ్లలోకి తోలి విశ్వనాథం కాలినడకన ఈ ఊరికి వచ్చి ఉండాలి. రైల్లోనో బస్సులోనో మద్రాసుకు వెళ్ళుండాలి నా ఊహ ప్రకారం. కానీ ఈ ప్రాంతాల ఎవరూ అతన్ని చూడలేదంటున్నారు అన్నాడు ఇన్స్పెక్టర్ చిరాగ్గా. యుగంధర్ 5 నిమిషాలు ఆలోచించాడు. కారు పడి ఉన్న చెరువు అంబూరికి వానియంబాడికి మధ్య ఉంది కనుక జనార్దన్ రావుని హత్య చేసిన మనిషి అంబూరికే వచ్చాడనుకోవటం పొరపాటు. వానియంబాడికి వెళ్ళుండొచ్చుగా. ఇంకో విషయం, హత్య చేసిన మనిషి విశ్వనాథమే అయి ఉంటే అతను రైల్లో కానీ బస్సులో కానీ మద్రాసు వెళ్ళి ఉండటం అసంభవం. ఎందుకంటే జనార్దన్ రావు దాదాపు 5 గంటలకు మద్రాసులో బయలుదేరాడు. మద్రాసుకి అంబూరు సరిగ్గా 113 మైళ్ళుంది. కారు పడి ఉన్న చెరువు మద్రాసుకి దాదాపు 118 మైళ్ళు ఉంటుంది. జనార్దన్ రావు కారు ఎక్కడా ఆపకుండా ఎంత వేగంగా వెళ్ళినా గంటకు 50 మైళ్ళ కన్నా వెళ్ళి ఉండడు. కనుక ఆ చెరువు దగ్గరికి రావటానికి కనీసం 2.5 గంటలు బట్టి ఉంటుంది. అంటే రాత్రి 7 గంటలకి 7:30కి మధ్య కారు చెరువులోకి తోయబడి ఉంటుంది. కనుక హత్య 7 గంటల తర్వాత జరిగి ఉండాలి. కానీ అంతకు పూర్వం జరిగి ఉండటానికి వీల్లేదు. విశ్వనాథం ఆ రాత్రి 11-12 గంటల మధ్య చనిపోయాడని డాక్టర్ నిర్ధారణగా చెప్పాడు. అతను షెడ్లో కారులో కూర్చుని ఉండగా పిస్తోలుతో చంపారని నిర్ధారణగా తెలిసింది. విశ్వనాథమే జనార్దన్ రావుని హత్య చేస్తుంటే అతను 11-12 గంటల మధ్య మద్రాసు చేరుకుని ఉండాలి. అంటే హత్య జరిగిన తర్వాత 4-5 గంటల్లోగా మద్రాసుకు వచ్చి ఉండాలి. చెరువు దగ్గర నుంచి 5 మైళ్ళు నడిచి రైల్లోనో బస్సులోనో అంత త్వరగా మద్రాసు చేరుకోవటం అసంభవం. కనుక చెరువు దగ్గర హత్య చేసి రాత్రి 12లోగా మద్రాసు వెళ్ళటానికి ఒక్కటే మార్గం, ప్రైవేట్ కారులో వెళ్ళుండాలి. ఆ రోజు 7 గంటలు దాటిన తర్వాత ఇటువైపు నుంచి మద్రాసుకి కారు ఏదైనా వెళ్ళిందేమో కనుక్కుందాం అన్నాడు యుగంధర్.
మెయిన్ రోడ్డు దగ్గరికి వెళ్ళి కారు ఒక చెట్టు కింద ఆపి ఆ చుట్టుపక్కల వాకప్ చేశారు. ఒక హిల్మన్ కారు మద్రాసు వైపు వెళ్ళటం చూశామని ఇద్దరు ముగ్గురు చెప్పారు. అప్పుడు దాదాపు 8 గంటలైందని, చీకటిగా ఉండటం వల్ల కారులో ఉన్న మనుషులు కనిపించలేదని వాళ్ళు అన్నారు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు దీర్ఘంగా ఆలోచిస్తూ అక్కడి నుంచి కదలలేదు. ఏమిటి ఏవో ఆలోచనలతో బాధపడుతున్నారు అన్నాడు రాజు. స్వరాజ్యరావు యుగంధర్ వైపు తిరిగి, విశ్వనాథం మద్రాసుకి తిరిగి వెళ్ళటానికి రెడీగా అతనికి కారు ఎలా దొరికింది? అతను జనార్దన్ రావు కారులో వచ్చాడు. ఆ కారు నీళ్లలోకి తోసేశాడు. మద్రాసుకి వెళ్ళటానికి ఇంకో కారు ఎలా సంపాదించాడు అతను అన్నాడు. అవును, అది చిక్కు ప్రశ్నే, అయినా అసంభవం కాదు. విశ్వనాథం అంతకుముందు కారు ఏర్పాటు చేసుకుని ఉండొచ్చు అన్నాడు యుగంధర్. ఉన్నట్టుండి రాజు ఒక్కసారిగా ఈల వేసి, సార్ జ్ఞాపకం వచ్చింది అన్నాడు. ఏమిటి అడిగాడు ఇన్స్పెక్టర్. మనం కెట్టండపట్టీలో పెట్రోల్ బంక్ దగ్గర వాకప్ చేసినప్పుడు ఆ బంక్ అతను ప్లిమత్ కారు అటు వెళ్ళలేదని, హిల్మన్ కారు ఒకటి సాయంకాలం నుంచి తన బంకు దగ్గర ఆపుకుని ఎవరో కాచుకుని ఉన్నారని, రాత్రి 8 గంటల తర్వాత అతను ఆ కారును మద్రాసు వైపుకు తోలుకు వెళ్ళాడని చెప్పాడు. జ్ఞాపకం ఉందా అన్నాడు రాజు. గుడ్, సమయానికి జ్ఞాపకం చేశావు. పదండి వెళ్ళి ఆ కారు ఎవరిదో, ఆ కారులో ఉన్న మనిషి ఎవరో విచారిద్దాం అన్నాడు యుగంధర్. అంబూరు నుంచి కెట్టండపట్టి వెళ్ళటానికి అరగంట కూడా పట్టలేదు. తిన్నగా పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి గుమస్తాను వాకప్ చేశారు. 3 రోజుల క్రితం సాయంకాలం ఒక హిల్మన్ కారులో ఎవరో వచ్చి మీ బంకు దగ్గర చాలాసేపు ఉన్నారని మీరు చెప్పారు. ఆ విషయం వివరాలు ఇంకా కొన్ని కావాలి, చెప్పగలరా? అడగండి, నాకు తెలిసినంతవరకు చెప్తాను అన్నాడు గుమస్తా వినయంగా. ఆ కారు సరిగ్గా ఇక్కడికి ఎన్ని గంటలకు వచ్చింది? సాయంకాలం 5 గంటలకి. ఎప్పటి వరకు ఉంది? రాత్రి 8 దాటే వరకు ఉంది. అందులో ఉన్న మనిషి ఎలా ఉన్నాడు? చామాన ఛాయ రంగు, కొంచెం పొడుగ్గా బక్కపలసగా ఉన్నాడు. ముఖం మీద కాణీ కాసంత మచ్చ ఉంది. యుగంధర్ రాజు ఒకరినొకరు సాభిప్రాయంగా చూసుకున్నారు. ఇన్స్పెక్టర్ ఆశ్చర్యపోయి వింటున్నాడు. మీరు అతనితో మాట్లాడారా? అతను ఇక్కడ ఎందుకున్నది చెప్పాడా? అడిగాడు యుగంధర్. అడిగాను సార్. ఎవరో స్నేహితుడు కారులో వచ్చి తనని ఇక్కడ కలుసుకుంటానని చెప్పాడట. ఆ స్నేహితుడి కోసం ఎదురు చూస్తున్నానని చెప్పాడు. కారు ఏదైనా వస్తుందేమోనని ఆదుర్దాగా చూశాడు. ఆ స్నేహితుడు వచ్చాడా? లేదు సార్, కూర్చుని కూర్చుని విసుగు పుట్టిందేమో 8 గంటల ప్రాంతాల్లో కారు దిగి అలా వెళ్ళాడు. కొంచెంసేపట్లో గబగబా తిరిగి వచ్చి కారు ఎక్కి హడావిడిగా వెళ్ళిపోయాడండి అన్నాడు గుమస్తాగా. ఆ కారు నెంబర్ జ్ఞాపకం ఉందా? MDY 02122 అండి. ఎటువైపు వెళ్ళిందా కారు? మద్రాసు వైపు వెళ్ళిందండి.
యుగంధర్ గుమస్తాకు ధన్యవాదాలు చెప్పి కారెక్కాడు. ఇన్స్పెక్టర్ను కూడా కారెక్కమన్నాడు. కారు బయలుదేరింది. ఇదేమిటి యుగంధర్, హిల్మన్ కారులో వచ్చిన మనిషి వర్ణన సరిగ్గా విశ్వనాథానికి సరిపోతోందే అన్నాడు ఇన్స్పెక్టర్. అయితేనే అడిగాడు యుగంధర్. సాయంత్రం 5 గంటల నుంచి 8 వరకు విశ్వనాథం ఎక్కడుంటే దాదాపు ఇక్కడికి 10 మైళ్ళ దూరంలో ఉన్న చెరువు దగ్గర జనార్దన్ రావును అతను ఎలా హత్య చేసుంటాడు అన్నాడు ఇన్స్పెక్టర్ నిరాశతో. విశ్వనాథం జనార్దన్ రావును హత్య చేశాడని మీరెందుకు అనుకున్నారు? మనకు తెలిసిన విషయాలను బట్టి అనుకున్నాను. ఏమిటా విషయాలు? నా దృష్టిలో మనకు తెలిసిన విషయాలన్నీ విశ్వనాథం జనార్దన్ రావుని హత్య చేయలేదనే సూచిస్తున్నాయి. ఇన్స్పెక్టర్, ఏమిటి ఇలా తికమక్క పడుతున్నారు? ఇది వరకు జనార్దన్ రావే విశ్వనాథాన్ని చంపి కారులో పడేశారని చెప్పారు కదా, ఇప్పుడు విశ్వనాథమే జనార్దన్ రావును హత్య చేశాడు అంటున్నారేమిటి అన్నాడు రాజు పకపకా నవ్వుతూ. ఇన్స్పెక్టర్ కూడా నవ్వాడు. జనార్దన్ రావు హత్య చేయబడ్డాడని అప్పుడు మనకు తెలియదు అన్నాడు ఇన్స్పెక్టర్. అయితే విశ్వనాథాన్ని ఎవరు హత్య చేశారని మీ ఉద్దేశం అడిగాడు రాజు. ఇన్స్పెక్టర్ కొంచెం తడుముకుంటూ, విమలాదేవి చంపిందనుకుంటాను. జనార్దన్ రావుని హత్య చేసి విశ్వనాథం తన భార్య దగ్గరికి వెళ్ళుంటాడు. వాళ్ళిద్దరికీ తీవ్రమైన వాగ్యుద్ధం జరిగి ఉంటుంది. జనార్దన్ రావుని హత్య చేసినట్టు విశ్వనాథం ఆమెకు చెప్పి ఉండవచ్చు, లేదా అతని ధోరణి చూసి ఆమె గ్రహించి ఉండొచ్చు. జనార్దన్ రావుని చంపాడన్న కోపంలో విమలాదేవి విశ్వనాథాన్ని హత్య చేసి ఉంటుంది అన్నాడు. పోస్టు మార్టం చేసిన డాక్టర్ జనార్దన్ రావుని 32 క్యాలిబర్ పిస్తోల్తో హత్య చేశారని చెప్పాడు. విశ్వనాథం శవం ఉన్న కారు గ్లౌ బాక్స్లో మనకు కనపడ్డ పిస్తోలు 32 క్యాలిబర్ది కనుక మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే విశ్వనాథం జనార్దన్ రావుని అతని పిస్తోల్తోనే చంపి ఆ పిస్తోలు తను కూడా తీసుకెళ్లి తనను చంపమని విమలాదేవికి ఇచ్చి ఉండాలి. ఏమిటి ఇన్స్పెక్టర్, ఇవాళ మీ హేతువాదం ఇంత అధ్వానంగా ఉంది? విశ్వనాథం కారులో 5 గంటల నుంచి కెట్టడం పట్టీలో ఉన్నట్టుగా నిర్ధారణగా తెలిసింది కనుక ప్లైమౌత్ కారులో జనార్దన్ రావుతో వచ్చిన రెండో మనిషి విశ్వనాథం అయి ఉండటానికి వీల్లేదు, అది ఇంకెవరో అయి ఉంటాడు అన్నాడు యుగంధర్. అయితే విశ్వనాథం ఇక్కడికి ఎందుకు వచ్చాడు అడిగాడు ఇన్స్పెక్టర్. ఆలోచించండి అన్నాడు యుగంధర్. కారు వెనక్కి తిప్పి మళ్ళీ ముగ్గురు అంబూరుకు వచ్చారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి స్థానిక పోలీసు ఉద్యోగిని కలుసుకున్నారు. కారులో కనపడ్డ వేలిముద్రలను ఫోటోలు తీయించామని, కొన్ని జనార్దన్ రావు వేలిముద్రలని, మరికొన్ని ఇంకెవరోనని అతను చెప్పాడు. ఆ ఫోటోలన్నీ ఇన్స్పెక్టర్కి ఇచ్చాడు. జనార్దన్ రావు తలలో కనపడ్డ తుపాకీ గుండు కూడా ఇచ్చాడు. యుగంధర్ ఆ గుండు తీసుకుని భూతద్దంతో జాగ్రత్తగా పరిశీలించాడు.
ఆ గుండు తిరిగి ఇచ్చేస్తూ, ఇక మనం ఇక్కడ చేయగలిగిందేం లేదు, పదండి పోదాం అంటూ కారు దగ్గరికి దారి తీశాడు యుగంధర్. కారును వేగంగా తోలుతున్నాడు రాజు. దోవలో మధ్య మధ్య ఆగి విశ్వనాథం వచ్చిన హిల్మెన్ కారును గురించి వాకప్ చేశారు. విశ్వనాథం మద్రాసు నుంచి వచ్చేటప్పుడు కాఫీకి సిగరెట్లకి కారు అక్కడక్కడ ఆపాడు. విశ్వనాథం పోలికలు చెప్పగానే అవును ఆయనే అని చాలామంది చెప్పారు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి విశ్వనాథం మద్రాసు నుంచి ఏ 3 గంటలప్పుడో బయలుదేరి ఉండాలని యుగంధర్ అంచనా కట్టాడు. హిల్మెన్ కారు మద్రాసు తిరిగి వెళ్ళేటప్పుడు ఆగకుండా వేగంగా వెళ్ళిపోయిందని, 9 గంటల ప్రాంతాల్లో ఆ కారును చూశామని కొందరు చెప్పారు. ఇన్స్పెక్టర్ యుగంధర్ కారులో వెనక సీట్లో కూర్చున్నారు. రాజు కారు తోలుతున్నాడు. ముగ్గురు ఎవరికి వారు ఏదో ఆలోచించుకుంటున్నారు. ఎవరూ మాట్లాడలేదు. యుగంధర్ సిగరెట్ వెలిగిస్తున్నాడు. ఇన్స్పెక్టర్ ఉండబట్టలేక, మిస్టర్ యుగంధర్, ఈ కేసు రాను రాను జటిలంగా తయారవుతోంది, ముందు వెనక కనిపించడం లేదు. అన్నాడు యుగంధర్. ఇంకేం మాట్లాడలేదు. మీకేమన్నా అర్థమవుతోందా? జనార్దన్ రావు అసలు ఎందుకు హత్య చేయబడ్డాడు? విశ్వనాథాన్ని ఎందుకు హత్య చేశారు? ఈ రెండు హత్యలకు కారణం ఏమిటి? అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ ఆ ప్రశ్నకు కూడా జవాబు చెప్పలేదు. చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. కనుబొమ్మలు ముడిచి కళ్ళు చిట్లించి అగోచరమైన దేని మీదో దృష్టి లగ్నం చేసినట్టుగా చూస్తున్నాడు. ఇక హలో, రండి, ఏమిటి విశేషం? పోలీసులు ఇంతవరకు నా మీద కేసేం పెట్టినట్టు లేరే అన్నాడు దీక్షితులు యుగంధర్ని చూడగానే. ఆ కారు ప్రమాదం మీరు చేశారని ఇంకా నిశ్చయంగా తేలలేదు, అందువల్ల కేసు పెట్టలేదనుకుంటాను అంటూ యుగంధర్ కుర్చీలో కూర్చున్నాడు. యుగంధర్తో పాటు రాజు కూర్చున్నాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుని అతని ఆఫీసులో దింపి యుగంధర్ తిన్నగా దీక్షితులు ఇంటికొచ్చాడు. యుగంధర్ వచ్చాడని నౌకరు చెప్పగానే దీక్షితులు వసారాలోకి వచ్చి ఆయన్ని లోపలికి తీసుకెళ్లాడు. మిమ్మల్ని ఒక విషయం అడిగి తెలుసుకునేందుకు వచ్చాను అన్నాడు యుగంధర్. దానికే అడగండి, నాకు తెలిస్తే చెప్తాను అన్నాడు దీక్షితులు. మీరు పానగల్ పార్క్ దగ్గర కారు ప్రమాదం చేయకముందు, అంటే ఆ రోజు సాయంత్రం 5 గంటల నుంచి యాక్సిడెంట్ అయిన తర్వాత రాత్రి 12 గంటల వరకు ఎక్కడున్నారో, ఏం చేశారో దయచేసి చెప్తారా అడిగాడు యుగంధర్. దీక్షితులు యుగంధర్ను అనుమానంగా చూస్తూ ఎందుకు అని అడిగాడు. కొంత రొటీన్ ఎంక్వైరీ చేస్తున్నాను అని బదులు చెప్పాడు. దీక్షితులు 2 నిమిషాలు మాట్లాడలేదు. తర్వాత ఆ ప్రమాదం నేను చేశానని ఒప్పుకున్నాను, నష్టపరిహారం చెల్లించాను, రేపు కేసు పెడితే కోర్టుకు హాజరవుతాను, జుల్మానా వేస్తే అది చెల్లిస్తాను, ఇంతకన్నా మీకేం కావాలి? యాక్సిడెంట్ జరగడానికి పూర్వం నేను ఎక్కడుంటే మీకెందుకు, తర్వాత నేను ఎక్కడికి వెళ్ళుంటే మీకు దేనికి అని అడిగాడు దీక్షితులు కొంచెం కోపంగా.
ఆ ప్రమాదం మీరే చేశారని నిర్ధారణ అయ్యేందుకు నేను అడిగిన వివరాలు అవసరం అన్నాడు యుగంధర్. యాక్సిడెంట్ నేను చేశానని నిర్ధారణ కాకపోతే మరీ మంచిది. నేను ఇచ్చిన 15,000 రూపాయలు తిరిగి నాకు ఇచ్చేయండి, సరిపోతుంది. మీరు చెప్పేది విచిత్రంగా ఉంది. కారు ప్రమాదం చేశానని ఒప్పుకుని గాయపడిన మనిషికి నష్టపరిహారం చెల్లించాను, కానీ మీకు తృప్తి కలగలేదు. ఆ కారు ప్రమాదం నేనే చేశానని నన్ను రుజువు చేసుకోమంటున్నారు. ఇది ఎక్కడన్నా ఉందా అన్నాడు దీక్షితులు. ప్రమాదం జరగటానికి ముందు, ప్రమాదం జరిగిన తర్వాత మీరు ఎక్కడున్నది, ఏం చేసింది చెప్పడానికి మీరు ఎందుకు భయపడుతున్నారు అడిగాడు యుగంధర్. నేను భయపడటం లేదు. అవి నా ఆంతరంగిక జీవితానికి సంబంధించినటువంటి విషయాలు. ఈ యాక్సిడెంట్కి వాటికి సంబంధం లేదు, అందుకే చెప్పను అని దీక్షితులు నిక్కచ్చిగా చెప్పాడు. యుగంధర్ లేని నవ్వు తెచ్చిపెట్టుకుని, పోనీలేండి, మీకు అభ్యంతరం ఉంటే చెప్పక్కర్లేదులేండి, ఓసారి మీ టెలిఫోన్ ఉపయోగించచ్చా అని అడిగాడు. దానికే తప్పకుండా అన్నాడు దీక్షితులు. యుగంధర్ టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుని పిలిచాడు. అవతల వైపు నుంచి స్వరాజ్యరావు పలకగానే ఆ కారు విషయం తేలిందా అని అడిగాడు. ఇన్స్పెక్టర్ ఏదో చెప్పాడు. యుగంధర్ టెలిఫోన్ పెట్టేశాడు. Thanks Dikshitulu గారు అంటూ యుగంధర్ టెలిఫోన్ దగ్గర నుంచి లేచాడు. లేస్తూ తన సిగరెట్ కేస్ కింద ఉన్న తివాచీ మీదకి చప్పుడు కాకుండా జార విడిచాడు. రాజు, యుగంధర్ బయటకొచ్చారు. వాళ్ళను సాగనంపడానికి వసారా దాకా దీక్షితులు వచ్చాడు. క్షమించండి, కాస్త కటువుగా మాట్లాడాను అన్నాడు యుగంధర్తో. యుగంధర్ కారెక్కుతూ సిగరెట్ కోసం జేబు తొడుముకున్నాడు. అరే, సిగరెట్ కేసు మీ గదిలో మర్చిపోయినట్టున్నాను అన్నాడు. దీక్షితులు నౌకర్ని పిలిచాడు. నౌకరు పలకలేదు. పర్వాలేదులేండి, రాజు వెళ్ళి తీసుకొస్తాడు అని రాజు వైపు తిరిగి వెళ్ళు రాజు అన్నాడు యుగంధర్. రాజు గబగబా లోపలికెళ్ళాడు. దీక్షితులు, యుగంధర్ కారు దగ్గర నిలబడున్నారు. యుగంధర్ దీక్షితుల్ని మాటల్లో పెట్టాడు. రాజు తిరిగి రావడానికి 5 నిమిషాలకు పైగా పట్టింది. ఇంత ఆలస్యం చేశావే, కనపడలేదా అడిగాడు యుగంధర్. మొదట కనపడలేదు, బల్ల కింద పడుంది అన్నాడు రాజు. కారు గేటు దాటి రోడ్డు మీదకు పోగానే రాజు జేబులోంచి ఒక కాగితం తీసి ఇదిగో సార్ అంటూ యుగంధర్కి ఇచ్చాడు. యుగంధర్ ఆ కాగితాన్ని పరిశీలించాడు. అది టైప్ చేయబడిన కాగితం. యుగంధర్ గారికి, పత్రికల్లో మీ ప్రకటన చూశాను. ఆ కారు ప్రమాదం చేసినప్పుడు నేను, నా కూడా ఇంకో మనిషి అక్కడే కారులో ఉన్నాం. ఆ కారు నెంబర్ MDY 03498 అని మాత్రం ఆ కాగితం మీద టైప్ చేయబడ్డది. ఆ కాగితం మడిచి జాగ్రత్తగా జేబులో పెట్టుకున్నాడు యుగంధర్. విశ్వనాథం వెళ్ళిన పచ్చ రంగు హిల్మెన్ కారు రాజారావుదట. దాని నెంబర్ MDY 02122 అట.
ఇందాక ఫోన్లో స్వరాజ్యరావు చెప్పాడు అన్నాడు యుగంధర్. రాజు ఈల వేశాడు. కారు యుగంధర్ ఇంటి ముందు ఆగింది. కారు దిగి యుగంధర్, రాజు తిన్నగా ఆఫీస్ గదిలోకి వెళ్ళారు. రాజు, ఆ యాక్సిడెంట్ ఫైల్స్ ఇట్లా తీసుకునిరా అన్నాడు యుగంధర్. రాజు ఫైల్ తెచ్చిచ్చాడు. అంతకు పూర్వం వచ్చిన 2 టైపు ఉత్తరాలు అందులో ఉన్నాయి. యుగంధర్ ఆ ఉత్తరాలతో రాజు ఇచ్చిన టైపు ఉత్తరాన్ని పోల్చి చూశాడు. తల విదిలించాడు. రాజు, ఆ కారు ప్రమాదం జరగడానికి ముందు, జరిగిన తర్వాత దీక్షితులు ఎక్కడున్నది, ఏం చేసింది కనుక్కోవాలి. అది చాలా ముఖ్యం. వెళ్ళు అన్నాడు యుగంధర్. వెంటనే రాజు కాలినడకన బయలుదేరాడు. కొంచెంసేపు ఉండి యుగంధర్ కారెక్కి తిన్నగా రాజారావు ఇంటికి వెళ్ళాడు. యుగంధర్ వచ్చాడని నౌకరు చెప్పగానే లోపలికి తీసుకురమ్మని చెప్పాడు రాజారావు. రాజారావు ఆఫీస్ గదిలో బల్ల దగ్గర కూర్చునే వాళ్ళు లెక్కలు చూసుకుంటున్నాడు. ఎస్ అన్నాడు యుగంధర్ని చూసి. ఆ కారు ప్రమాదాన్ని గురించి మీతో మాట్లాడటానికి వచ్చాను. కూర్చోండి, ఏం మాట్లాడాలి? కారు ప్రమాదం జరగకముందు సాయంత్రం 5 గంటల నుంచి ఆ రోజు మీరు ఎక్కడున్నది, ఏం చేసింది చెప్తారా? కారు ప్రమాదం జరిగిన తర్వాత ఎక్కడికి వెళ్ళింది, ఏం చేసింది కూడా చెప్పండి అని అడిగాడు యుగంధర్. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.